సంగంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం సంగమేశ్వర స్వామి ఆలయాన్ని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి మాజీ ఎమ్మెల్యే బొల్లినేని కృష్ణయ్యతో కలిసి సందర్శించారు. ఆలయ ప్రాంగణానికి చేరుకున్న మంత్రికి అర్చకులు ఆలయ మర్యాదలతో పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం మంత్రి ఆలయం పరిసరాల్లో ఏర్పాటు చేసిన అభివృద్ధి పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా బొల్లినేని వెంకమ్మ జ్ఞాపకార్థంగా 2 లక్షల వ్యయంతో నిర్మించిన మంచినీటి ప్లాంట్ను మంత్రి ఆనం రామనారాయణరెడ్డి ప్రారంభించారు. స్థానిక భక్తులకు, యాత్రికులకు త్రాగునీటి సౌకర్యం కల్పించడానికి ఈ ప్లాంట్ ఉపయోగకరమని ఆయన పేర్కొన్నారు. ఆలయ అభివృద్ధికి కృషి చేస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అసిస్టెంట్ కమిషనర్ జనార్దన్ రెడ్డి, అర్చకులు RDO Pavani, Somasila project chairman Keshava Chowdary, DSP Venugopal, Girinaidu, Ravindrareddy, TDP నాయకులు సిఐ శ్రీనివాసులరెడ్డి, తహసీల్దార్ సోమ్లానాయక్ తదితరులు పాల్గొన్నారు.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై 25% ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 20% ఆఫ్. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్ లో చేరండి. బంగారు ఆభరణాలపై 18% వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, GNT road, Sullurpeta.